జై వడ్డెర, జై జై వడ్డెర. నా పేరు చల్లా మధుసూదన్, మాజీ జిల్లా కడప జిల్లా అధ్యక్షులు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు నాలుగు సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాను. మళ్ళా స్టేట్ ఉపాధ్యక్షుడిగా సెలెక్ట్ చేశారు.
ఆఫీస్లో ఉన్నా.
జిల్లా నుంచి, జిల్లా కార్యవర్గం నుంచి నన్ను స్టేట్ బాడీలో పంపించారు ఉపాధ్యక్షుడిగా.
ఆఫీస్లో ఉన్నా.
అక్కడ ఒక ఐదారేళ్ళు పనిచేశాను. మా మా సిద్ధాంతాలు ఒకటేనండి.
నమస్తే నమస్తే.
ఎప్పటికీ మా వడ్డెర్ల లో కొన్ని కష్టాల వల్ల వడ్డెర్లు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. పనులైతేమి, రాయల్టీలు అయితేమి, సబ్సిడీలు అందక వడ్డెర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది అన్నీ ఫోటోలు అన్నీ కలెక్ట్ చేసుకోవాలి.
కానీ ఈనాడు మేము మే మేము అనుకోవడం ఏమంటే, వడ్డెర్లను ఎస్టీలో చేరుస్తే మనకు రావాల్సిన ఫలితాలు వస్తాయని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము.
నువ్వే కొనుక్కొని మళ్ళీ మాట్లాడదాం. మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మొన్న ఎలక్షన్లకు చంద్రబాబు నాయుడు గారు కడపకు ఎలక్షన్లకు వచ్చినప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్స్కి వచ్చినప్పుడు సెవెన్ రోడ్స్ దగ్గర వడ్డెర్లని ఎస్టీలో చేరుస్తాను, మన ప్రభుత్వం వస్తే, మా ప్రభుత్వం వస్తే వడ్డెర్లని ఎస్టీలో చేరుస్తాను అని అన్న మాట హామీ ఇచ్చాడు. అసెంబ్లీలో పుట్టపర్తి ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ముప్పై ఎనిమిది సెకండ్లు వడ్డెర్లని ఎస్టీలో చేర్చండి అని. ఈ మన రాష్ట్రంలో ఏపీ తెలంగాణ రాష్ట్రాలలో ఎస్టీల చేర్చేదానికి గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క వడ్డెర కులస్తుడు పాటుపడినారు. మనకు సరైన మనకు ఒక తాటి మీదకి రాక ఇది వెనకబడింది. ఇప్పటికైనా వడ్డెర కులస్తులంతా మేలుకొని తమ తమ నియోజకవర్గాలలో తమ ఎమ్మెల్యే వాళ్లకు చెప్పి, నచ్చ చెప్పి, అయ్యా మా వడ్డెర కులాన్ని ఎస్టీలో చేర్చండి, బోయ వాల్మీకి ఎస్టీలో చేరుస్తామన్నారు, మమ్మల్ని కూడా ఎస్టీలో చేర్చండి. ఇది గత అరవై ఎనిమిది నుంచి మన భోవి సంఘం కర్ణాటకలో భోవి అయినాక మళ్ళీ తెలంగాణలో పెట్టాలనుకున్నారు ఎస్సీలకి. దానిని అట్టే నిలబెట్టేసి ఇప్పటి వరకు అదే జరుగుతుంది. మనకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, మన స్టేట్లో తెలుగుదేశం ఉంది. చంద్రబాబు గారు మనకు హామీ ఇచ్చారు. ఈ హామీని నెరవేర్చమని ప్రతి ఒక్క వడ్డెర కులస్తుడు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో వాళ్ళ ఎమ్మెల్యేలకు గట్టిగా చెప్పి అసెంబ్లీలో ఒక కనీసం పది పదహైదు మంది ఎమ్మెల్యేలు మాట్లాడితే ఏంది అనేది వడ్డెర వడ్డెర కులస్తుల పరిస్థితులు, స్థితిగతులు తెలుసుకొని ఎస్టీలో చేర్పియాలని మనం కోరుకుంటున్నాం. దీనివల్ల రాబోయే కాలానికి ఈ వడ్డెర కులస్తులంతా ఎస్టీలో చేర్చేదానికి మార్చి నుంచి పాదయాత్ర చేయ చేయదలుచుకుని చేయదలుచుకుంటున్నాం. ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు కలెక్టర్ ఆఫీసుల్ని ముట్టడిస్తాం ఎస్టీలో చేర్చేదానికి. నమస్తే. రైట్.